Good morning Chirala.
నమస్తే, Good Morning Chirala కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి Good Morning Chirala కార్యక్రమంలో ప్రధాన పత్రికలు, వాటి ప్రధాన శీర్షికలు, ఇతరత్ర వార్తలు, వాటి విశ్లేషణలు మనం తెలుసుకునే ముందు ఫస్ట్ టైం మనం ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా చీరాల పరిసర ప్రాంత అప్డేట్స్ కోసం షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేస్తే ఇంకా కార్యక్రమం కొత్త ఆలోచనలతో వచ్చే విధంగా కామెంట్స్ కూడా చేయాలని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకుంటే ప్రక్షాళన దిశగా రిజిస్ట్రేషన్ అంటూ ఒక పతాక శీర్షికలో ఒక ఐటెం రాశారు. ఈ రిజిస్ట్రేషన్ వ్యవస్థ ఏదైతే ఉందో దాంట్లో గత ప్రభుత్వంలో విపరీతమైనటువంటి అవకతవకలు, ఒక అనాలోచితమైనటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రక్షాళన చేసే దశలో ఈ కూటమి ప్రభుత్వం ఉన్నట్టుగా ఈ వార్తను రాశారు. ఐదేళ్ల వైసీపీ ఏలుబడిలో అస్తవ్యస్తం, సచివాలయాల్లో రిజిస్ట్రేషన్లకి వీల్లేదు, ఈ స్టాంపింగ్ విధానాన్ని రద్దు చేసే యోచన అంటూ ఒక వార్తను ఇక్కడ ప్రచురించారు. వివరాలకు వెళ్తే గత ప్రభుత్వంలో సబ్ రిజిస్ట్రేషన్ ప్రక్రియలో చాలా మార్పులు చేసినటువంటి పరిస్థితి. దాంట్లో సబ్ రిజిస్టార్ ఆఫీస్ కాకుండా సచివాలయాల్లోనే రిజిస్ట్రేషన్ చేసేటువంటి ప్రక్రియకి శ్రీకారం చుట్టడం, అంతేకాకుండా ఒక రెండు మూడు సందర్భాల్లో ఆ పనిచేసే ఏజెంట్లు బయట రైటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఉద్వాసం పలుకుతూ ఆన్లైన్లో డాక్యుమెంట్ చేసుకునేటువంటి పరిస్థితి కల్పించడం, అంతేకాకుండా స్టాంప్ ఏదైతే మనకి hundred rupees, twenty rupees, ten rupees stamps ఉంటాయో అవి లేకుండా ఈ వాటి ప్లేస్లో ఈ స్టాంపుల్ని ప్రవేశపెట్టడం, ఇలాంటి మార్పులు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళ స్వార్థానికి, వాళ్ళ యొక్క అక్రమ దందాలకి అనుకువగా ఉండే విధంగా ఈ వ్యవస్థను మార్చారు. వాటిని త్వరలో ప్రక్షాళన చేస్తామంటూ ఈ సబ్ రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి వార్త రాశారు. గతంలో రిజిస్ట్రేషన్ ఆన్లైన్ ప్రక్రియ మొత్తం ఒక ప్రైవేట్ ఏజెన్సీస్కి అప్పగించి దాని ద్వారా ఈ అక్రమాలకి భారీ ఎత్తున తెరతీసినట్టుగా ఇక్కడ వార్త రాశారు. అంతేకాకుండా గతంలో నకిలీ వీలునామా సృష్టించి దాంతో రిజిస్ట్రేషన్ చేయించి ఈ సచివాలయాలు వీటిలో రిజిస్ట్రేషన్ చేయించి మరి అసలు స్థలం వాళ్ళ మీద తోటి పంచాయతీలు నిర్వహిస్తూ సెటిల్మెంట్ చేసి భారీ స్థాయిలో కబ్జాలకు పాల్పడినట్టుగా కూడా ఇక్కడ వార్త రాసుకొచ్చారు. అంతేకాకుండా టూ పాయింట్ ఓ పేరిట కార్డు ఫ్రేమ్ విధానాన్ని ప్రవేశపెట్టి ఈ అక్రమమైనటువంటి దందాలన్నిటికీ తెరదీసినట్టుగా కూడా ఇక్కడ రాశారు. ఇక ఈ సచివాలయాల వేదికగా రిజిస్ట్రేషన్ కార్యాలయాలు తెరిచి విపరీతమైనటువంటి అక్రమాలకు పాల్పడినట్టుగా మరి తెలుస్తూ ఉంది. అంతేకాకుండా దాదాపుగా మన గుంటూరు జిల్లా పరిధిలో తీసుకుంటే దాదాపుగా ఐదు వేల రిజిస్ట్రేషన్ పైన ఈ సచివాలయాల వేదికగా జరిగినట్టుగా తెలుస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఎక్కువ శాతం అక్రమ మార్గంలో కబ్జా చేయటం చేసే ప్రక్రియలో జరిగినట్టుగానే కూడా ఇక్కడ రాస్తా వచ్చారు. అంతేకాకుండా గత ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ల స్థలాలు ఏవైతే ఉన్నాయో సెంటు సెంటున్నర ఇళ్ల స్థలాల ప్రక్రియ కూడా ఈ సచివాలయాల్లోనే రిజిస్ట్రేషన్ చేసినట్టుగా తెలుస్తూ ఉన్నారు. కాబట్టి వీటన్నిటి మీద కూడా విచారణ చేపట్టి తక్షణమే ఈ వ్యవస్థని ప్రక్షాళన చేసే దశలో నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా కూటమి ప్రభుత్వం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ వార్త. టోటల్గా గత ప్రభుత్వంలో ఈ రిజిస్ట్రేషన్ వ్యవస్థని మార్పులు చేపడుతూ ఈ భూదందాలకి ఎక్కువగా పాల్పడినట్టుగా కూడా ఇక్కడ రాయటం జరిగింది. అదే బాపట్ల జిల్లాలో డెబ్బై ఆరు ఎకరాలు దాకా, అదేవిధంగా మన గుంటూరు జిల్లా వ్యాప్తంగా చూస్తే దాదాపు రెండు వందల యాభై ఎకరాల్లో నిబంధనలకు విరుద్ధంగా ఈ సచివాలయాల్లో అక్రమ భూదందా రిజిస్ట్రేషన్లు జరిగినట్టుగా కూడా ఇక్కడ రాసుకొచ్చారు. అంతేకాకుండా బాపట్ల జిల్లా వ్యాప్తంగా ఐదు వందల యాభై అక్రమ లేఅవుట్లు తేలిస్తే వాటిల్లో రిజిస్ట్రేషన్ ఆపమన్నా కూడా ఇంతవరకు సజావుగా మాకు ఎటువంటి ఆర్డర్స్ రాలేదు అంటూ సబ్ రిజిస్ట్రార్లు రిజిస్ట్రేషన్ చేస్తున్నట్టుగానే తెలుస్తాం. కాబట్టి ఈ రిజిస్ట్రేషన్ ఏదైతే వ్యవస్థ ఉందో దాన్ని భూదందాలకి, భూ కబ్జాలకి, అక్రమ లావాదేవీలకి గత ప్రభుత్వం వాడుకుందన్నట్టుగా ఈ ప్రభుత్వం భావిస్తున్నట్టుగా ఇక్కడ రాశారు. ఈ నకిలీ వీలునామా సృష్టించి ఆ భూమిని కబ్జా చేసే పరిస్థితిలో దాదాపుగా నూట ఎనభై కేసుల వరకు ఉన్నాయండి ఇలాంటివి మన బాపట్ల జిల్లాలో. అదేవిధంగా ఈ స్టాంపింగ్ విధానం అయితే కొత్తగా ప్రవేశపెట్టి అది వాళ్ళకు అనుకువగా మార్చుకునే దశలో ఎన్నో అక్రమాలు జరిగినాయని చెప్పి ఇక్కడ రాశారు. అదేవిధంగా మార్కెట్ విలువలు కూడా వాళ్ళకి ఇష్టారాజ్యంగా వాళ్ళకి అవసరం ఉన్న చోట మార్కెట్ వాల్యూ కంటే రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఏళ్ల తరబడి ఒకే చోట పనిచేస్తున్న అధికారులు ఉండటం కూడా ఈ అక్రమ మార్గాలకి అవకాశాలకి ఇచ్చే విధంగా ఉందని చెప్పి తెలియజేస్తూ, మరి ఏదైతే ఈ రిజిస్ట్రేషన్ వ్యవస్థ ఉందో దాన్ని ప్రక్షాళన చేసే దశలో ఈ కూటమి ప్రభుత్వం ఉన్నట్టుగా మరి వార్త రాసుకొచ్చారు. మరి అదేవిధంగా గతంలో ఏసీబీ కేసులు కూడా ఏమీ లేవు అంటే అధికారులు ఏసీబీ వాళ్ళు కూడా కుమ్మక్కైనట్టుగా ఇక్కడ వార్త రాసే ప్రయత్నం చేశారు. కాబట్టి ఏది ఏమైనా ఈ రిజిస్ట్రేషన్ వ్యవస్థలో జరుగుతున్నటువంటి అక్రమాలని నిజంగా ప్రభుత్వం గుర్తించినట్టయితే వీటిని ప్రక్షాళన చేసే దశలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక ఆంధ్రజ్యోతిలో మరొక వార్తకి వెళ్తే రాష్ట్ర స్థాయి పోటీలకి కొండమంజులూరు విద్యార్థులు అంటూ మరొక వార్త రాశారు. మరి కొండమంజులూరులో ఎడ్యుకేషన్ ప్రభుత్వ ఎడ్యుకేషన్ వ్యవస్థ చాలా బాగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే మనం ఒక ఐదారు వార్తలు చదువుకున్నాం, అక్కడ పిల్లల రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో క్విజ్ పోటీల్లో పాల్గొనటం, వక్తృత్వ పోటీల్లో పాల్గొనటం, డ్రాయింగ్ కాంపిటీషన్లో పాల్గొనటం, యోగా లాంటి వాటిలో ప్రత్యేక శిక్షణతో కనబడటం మనం వార్తలు చూస్తూ ఉన్నాం. నిజంగానే కొండమందుల ఎనిమిదో తరగతి విద్యార్థి పవన్ గోపికృష్ణ, తొమ్మిదో తరగతి విద్యార్థి కొప్పెర జాన్ బాబు ఈ నెల ఇరవై మూడో తేదీన విజయవాడలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో కూడా పాల్గొనే దశలో వాళ్ళని అభినందిస్తూ ఒక వార్త రాశారు. ఖచ్చితంగా విద్యార్థులని అన్ని రంగాలలో అభివృద్ధి చేసే దశలో పనిచేస్తున్న ఈ పంగులూరి విద్యాలయాలని ఏవైతే ఉన్నాయో వాటిని అభినందిస్తూ ఇలాగే మిగతా చోట్ల ప్రభుత్వ విద్యా సంస్థలు కూడా నడపాలని తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మరొక వార్తకి వెళ్తే పేదల ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యం అంటూ గొట్టిపాటి రవికుమార్ గారి వార్తని ఒకటి రాశారు. ఇది పేదల ఆరోగ్యానికి కుటుంబ ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో పేదవాడు అనేవాడు అనారోగ్యానికి డబ్బులు లేని పరిస్థితుల్లో మరణానికి గురి కాకూడదు అనేటువంటి కమిట్మెంట్తో ఉందని చెప్పి తెలియజేస్తూ దాదాపుగా నూట పదకొండు మందికి కోటి ఇరవై ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల రూపాయల మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్ని అందజేయడం జరిగింది. అంతేకాకుండా రెండు కోట్ల ఇరవై ఆరు లక్షలతోటి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్ని ఇవ్వడమే కాకుండా ముప్పై తొమ్మిది మందికి కోటి నలభై రెండు లక్షల రూపాయల ఎన్ఓసీలు కూడా అందజేయడం జరిగింది. అంతేకాకుండా రెండు కోట్ల అరవై లక్షలతో సిఎస్ఆర్ నిధులతోటి కమ్యూనిటీ హాల్స్, అదేవిధంగా రెండు కోట్ల అరవై లక్షల రూపాయల సిఎస్ఆర్ నిధులతోటి ఎస్సీ బీసీ మైనార్టీ కాలనీలో పదకొండు కమ్యూనిటీ భవనాలు, అదేవిధంగా భోజనశాల భవనాన్ని కూడా నిర్మిస్తున్నట్టుగా మరి గొట్టిపాటి రవికుమార్ గారు తెలియజేయడం జరిగింది. ఇది మంత్రి గారి వార్త. ఇక మరొక వార్తకి వెళ్తే నేర నియంత్రణలో నిర్లక్ష్యం వద్దు అంటూ చీరాల పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి ఒక వార్త. S P Tushar Rudi Chirala one town police station ఆకస్మిక తనిఖీ అంటూ రాసిన ఈ వార్తలో మరి చీరాల పరిసర ప్రాంతాల్లో ఇటీవల జరిగినటువంటి దొంగతనాల దృష్ట్యా ఆయన స్టేషన్ని పరిశీలించడమే కాకుండా రికార్డులన్నీ తనిఖీ చేస్తూ మరి ఒంటరిగా ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రాంతాల్లో కొంచెం నిఘాని కట్టుదిట్టం చేయమన్నారు. అదేవిధంగా ప్రజలందరూ స్థాయి గల వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టుకున్నట్టయితే సీసీ కెమెరాల ద్వారా ఈ నేరాలను అరికట్టే దశలో, అదేవిధంగా నేరాలు జరిగినటువంటి గుర్తించే దశలో కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి స్థాయి గల వాళ్ళంతా సీసీ కెమెరాలు పెట్టుకోమని చెప్పారు. అదేవిధంగా ఈ నేర నియంత్రణ విభాగంలో సీసీ కెమెరాలది ఒక ప్రత్యేకమైనటువంటి పాత్ర కీలకం అంటూ కూడా ఆయన తెలియజేశారు. మరి అధికారులకు తగు సూచనలు ఇస్తూ ఇక్కడ ట్రాఫిక్ నిబంధనలు, అదేవిధంగా తీర ప్రాంతంలో జరుగుతున్నటువంటి వ్యవహారాల మీద, దొంగతనాల మీద, అట్లాగే ఈ మధ్య మన చీరాల ప్రాంతంలో మహిళల్ని ఈపురుపాలెం ప్రాంతంలో ఒక ఐదు ఆరుగురిని వరుసగా టార్గెట్ చేసినట్టుగా మర్డర్ చేయడం కూడా మనం చూసాం. అలాంటి ఒంటరిగా ఉన్న మహిళలు కూడా పోలీస్ స్టేషన్కి వాళ్ళకి ఏదైనా అనుమానితులుగా ఉన్న పరిస్థితులు ఉంటే పోలీస్ స్టేషన్కి తెలియజేయాలి. అదేవిధంగా అనుమాన పరిస్థితులు ఎవరైనా తారసపడితే తక్షణమే పోలీసు కంప్లైంట్ చేసి అప్పగించాలంటూ కూడా ప్రజలను ఉద్దేశించి కూడా ఆయన తెలియజేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఇది ఆంధ్రజ్యోతి పత్రిక. ఇక ఈనాడు తీసుకుంటే పశు వైద్యం అంతంత మాత్రం అంటూ ఒక వార్త రాశారు. పల్లెల్లో పశువులు సుస్థి చేస్తే సొంత బిడ్డ కంటే ఎక్కువగా బాధపడుతూ హుటాహుటిన ఆసుపత్రికి తీసుకొస్తారు మన పరిసర ప్రాంతాల్లో. అక్కడికి హాస్పిటల్ దగ్గరికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి మన పశు వైద్య అధికారి ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెప్యుటేషన్ పై వెళ్ళడంతో అక్కడ అధికారి కొరతతోటి చాలా తీవ్రమైన సమస్య ఎదుర్కొన్నట్టుగా ఈ వార్త రాశారు. చీరాల ఫైర్ ఆఫీస్ గేట్ దగ్గర ఉన్నటువంటి పశు వైద్యశాలలో ఒక పర్మనెంట్ ఆఫీసర్ లేకపోవటం, డెప్యుటేషన్ వాళ్ళు ఇక్కడికి వచ్చి రావటం, వాళ్ళు వాళ్ళ ప్రాంతాల్లో వాళ్ళు ఉద్యోగం చేసుకోవాలి కాబట్టి ఇక్కడ టైం కేటాయించలేకపోవడంతో చాలా దారుణమైన పరిస్థితి ఎదుర్కొన్నట్టుగా ఈ వార్త రాశారు. అంతేకాకుండా మన మనకి చీరాల ప్రభుత్వ ఆసుపత్రి కాకుండా చీరాల నగర్, వేటపాలెం, ఈపురుపాలెం, పందిలిపల్లి, చినగంజాం, గొనసపూడి, సంతరావూరు, కొత్తపాలెం ప్రాంతాల్లో మనకి పశు వైద్యశాలలు ఉన్నాయి. ఇక సబ్ సెంటర్లు చల్లారెడ్డిపాలెం, కీతోడిపాలెం, గొనసపూడి, పెదగంజాంలో సబ్ సెంటర్లుగా ఉన్నాయి. వేటపాలెం, సంతరావూరు, గవినివారిపాలెం ఆసుపత్రులు అసలు వైద్యులే లేరు ఇంతవరకు. అట్లాగే వేరే ప్రాంతంలో ఉన్నాయని మనకి డెప్యుటేషన్ మీద ఇక్కడ వేశారు. మన ప్రాంతంలో కూడా చీరాల్లో కూడా లేడు. దీనివల్ల ఎక్కడి నుంచో పల్లెటూరు నుంచి మోసుకొచ్చిన బరిగొడ్లని ఇక్కడ అధికారులు లేకపోవటం, వాళ్ళు మందులు లేవంటూ చీటీలు రాసి ఇవ్వడం, ప్రైవేట్ వాళ్ళ దగ్గర కొనుక్కోలేక ఆ ఇబ్బందులు పడలేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి తక్షణమే మన చీరాల పశు వైద్యశాలకి డాక్టర్ని, పర్మనెంట్ డాక్టర్ని అటాచ్ చేయాలి. ఇప్పుడున్న ఆయన అందుబాటులో ఉండటం చాలా కష్టం, ఎందుకంటే ఆయన సొంత ప్రాంతం ఆయనకు ఉంది కాబట్టి మన ఆయన కూడా ఏమంటానికి లేదు. కాబట్టి ఏదైనా చీరాల లాంటి పెద్ద సెంటర్లో పర్మనెంట్ డాక్టర్ ఉండాలి. ఖచ్చితంగా ఆయన ఉంటే మనకి ఖచ్చితంగా మందులు కూడా చీటీలు రాసి ఇచ్చే దశలు కాకుండా ప్రభుత్వం మందులు ఏమవుతున్నాయో అర్థం కావట్లేదు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం మందులు ఇచ్చే విధంగా, అదేవిధంగా పర్మనెంట్ డాక్టర్ ఉంచే విధంగా ఇక్కడ చాలా పెద్ద ప్రాంతం కాబట్టి తక్షణ చర్యలు తీసుకోవాలని తెలియజేస్తూ, మందుల సమస్య లేదు, అధికారులను త్వరలో అలాట్ చేస్తామంటూ మన పశు వైద్య సంచాలకులు డాక్టర్ సజ్జా చిట్టిబాబు గారి వివరణ కూడా ఇక్కడ రాశారు. ఇటువంటి పరిస్థితుల్లో మందుల కొరత అనేది లేదు, అలా రాస్తున్నా అంటే మా కంప్లైంట్ ఏమండి. అంతేకాకుండా త్వరలో ఇక్కడ పర్మనెంట్ డాక్టర్ కూడా అలాట్ చేస్తామంటూ ఆయన వివరణ కూడా రాశారు. త్వరలో మనకి పశు వైద్యశాలకి పర్మనెంట్ డాక్టర్ రావాలని ఆశిస్తూ, ఇక మరొక వార్తకి వెళ్తే మేదరమెట్లలో కొండ చిలువ కలకలం. ఇది కొరిశపాడు మండలం మేదరమెట్లలో పైలాన్ సెంటర్ అని ఉంది. పైలాన్ సెంటర్ వద్ద ఎర్లీ మార్నింగ్ ఈ కొండ చిలువ వెళ్తూ ఉంటే దాన్ని చూసి వెంటనే ప్రజలందరూ అప్రమత్తమై అటవీ శాఖ వాళ్ళని పిలిస్తే వాళ్ళు దాన్ని తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. మరి మన ఇంత జన అరణ్యాల్లో కనపడాల్సిన కొండ చిలువలు మన జనా జనారణ్యాల్లో కూడా సంచరిస్తున్నాయంటే అసలు వీటిని ఏంది పరిస్థితి అర్థం కావట్లేదు. దాదాపు నేషనల్ హైవే మీదుగా వెళ్తున్నారు, దాన్ని పట్టుకున్నారు, అటవీ అధికారులకు అప్పగించారు. ఇది మన ప్రాంతంలో జరిగిన కొండ చిలువ ఈ మన ప్రాంతంలో రావడం అనేది ఆశ్చర్యకరమైనటువంటి వార్త. అంత పెద్దది, చాలా పెద్ద కొండ చిలువ ఇక్కడ ఫోటోతో చూపించారు. ఇక మరొక వార్త తీసుకుంటే శ్రీవారి దర్శనం పేరుతో మోసగిస్తున్న పాత నేరస్తుడు అరెస్ట్ అంటూ ఒక వార్త రాశారు. తిరుమల పోలీసులు, తిరుమల టూ టౌన్ పోలీసులు సిఐ శ్రీరాముడు గారి కథనం ప్రకారం బాపట్ల జిల్లా చీరాలకు చెందినటువంటి జి లలిత్ కుమార్ అనేటువంటి వ్యక్తి తిరుమల పేరుతోటి ఈ విధంగా మోసాలు చేయడం అనేది అతనికి వెన్నతో పెట్టిన విద్యలాగా చేస్తూ ఇతను ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి మార్చుకోకుండా మరి నేరాలకు పాల్పడుతున్నట్టుగా ఈ తిరుమల ఎస్ఐ నిన్న అరెస్ట్ చేశారు. ఎస్ఐ శ్రీరాముడు కథనం ప్రకారం ఇతను ఏం చేశాడంటే ఇంటర్నెట్లో రకరకాల మోసాలు చూస్తూ ఉన్నాం, రకరకాల ప్రలోభాలకు గురి చేస్తూ మరి సైబర్ నేరాలకు పాల్పడుతున్న వాళ్ళని మనం చూసాం. ఏకంగా ఇతను తన సైబర్ నేరానికి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని అనుకున్నాడు. ఈయన ఏం చేశాడంటే ఆన్లైన్లో దర్శనం టికెట్లు ఇప్పిస్తాం, ఆన్లైన్లో మేల్చాటు వస్త్రం ఇప్పిస్తాం అంటూ ఒక ప్రమోట్ చేసుకొని ఈ నేరాలకు పాల్పడుతూ ఉన్నాడు. విషయానికి వస్తే గత నెల ఇతను నిజామాబాద్కు చెందినటువంటి సాయి చంద్ అనే వ్యక్తికి పూలాభిషేక దర్శనము, అదేవిధంగా మేల్చాటు వస్త్రం ఇప్పిస్తానంటూ దాదాపు లక్ష ఐదు వేల రూపాయలు అకౌంట్ కొట్టించుకున్నాడు. అకౌంట్ కొట్టించుకొని డైరెక్ట్గా ఇతన్ని తిరుమల వచ్చేయమని చెప్పాడు. తిరుమల వెళ్తే అక్కడ ఎంతకీ ఇతను ఫోన్ పనిచేయట్లా. ఈ లలిత్ కుమార్ అనేవాడు ఫోన్ పనిచేయట్లేదు, ఏంది అసలు ఆన్లైన్లో కదా మనకి ఇప్పిస్తానని చెప్పి అని చెప్పి ఆన్లైన్లో చూస్తే అసలు ఆ రోజు దర్శనం చేసే ప్లేస్లో ఇతని పేరే లేదు. మోసపోయినని తెలుసుకున్నటువంటి Sai Chand Tirumala two town police station సంప్రదిస్తే ఇతను ఆల్రెడీ ఇతని మీద తిరుమల ఆ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆరు కేసులు ఉన్నాయంట. చూడండి, మన చీరాల వాసి అని చెప్పుకోవడానికి అంత చండాలంగా ఉందో, ఆరు కేసులు ఉన్నాయంట. చీరాల పోలీస్ స్టేషన్ కూడా ఆల్రెడీ ఒక కేసు ఉంది. గతంలో ఈ తిరుమల పోలీసులు ఇతన్ని పట్టుకొని కేసు కట్టి వార్నింగ్ ఇచ్చి వదిలేశారంట. అయినా వీడి బుద్ధి మారలా. ఇదే పనిగా అక్రమంగా తిరుమల శ్రీవారి పేరుతోటి, దర్శన టికెట్ల పేరుతోటి ఈ అక్రమ వసూలు చేసుకుంటూనే ఉన్నాడు. దాదాపుగా ఇతను పట్టుకుని అకౌంట్ చెక్ చేస్తే ఇతని అకౌంట్ ద్వారా దాదాపుగా ఎనభై లక్షల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగిందంట. ఇలాంటి చూడండి స్వామి అడ్డం పెట్టుకుని అంత దారుణమైనటువంటి నేరాలకి పాల్పడుతున్నాడు. దాదాపుగా ఇతను చాలా కాలం నుంచి ఈ దందా చేస్తున్నట్టుగా జరుగుతూ ఉంది. మరి శ్రీవారి మీద దర్శనం కోసం తహతహలాడే పరిస్థితులు, ఎంత పెట్టినా సరే దర్శనం చేసుకోవాలన్నటువంటి భక్తులు, వీళ్ళందరి యొక్క భక్తిని విశ్వాసాన్ని వీడు పెట్టుబడిగా చేసుకుని ఈ ఆన్లైన్ మోసాలకు పాల్పడుతూ మన లక్షలాది రూపాయలు అక్రమంగా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి. రెండు వేల పదిహేడు నుంచి ఇతన్ని పోలీసులు నిఘాలో ఉంచినా వీడు బుద్ధి మార్చుకోకుండా ఇదే పనికి పాకులాడుతున్నాడు. కాబట్టి తక్షణమే ఇతను పట్టుకుని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. చాలా దారుణమైన కఠినమైన శిక్షని ఇతనికి వేయాలని కోరుకోవడమే కాకుండా ప్రజలు కూడా ఆన్లైన్ వాటి రాగానే అతి తక్కువలో దర్శనం, మీరు దర్శనం అక్రమంగా ఇప్పిస్తాం, ఎందుకు ఇప్పిస్తారు, ఎలా ఇప్పిస్తారని చాలా వ్యవస్థలని ఒకప్పుడు ఈ ఆన్లైన్ వ్యవస్థ లేనప్పుడు జరిగింది. ప్రతిదీ ఆన్లైన్ వచ్చేసింది కదా. దేవాలయాల అఫీషియల్ నెంబర్లు, అఫీషియల్ ఆన్లైన్ పరిస్థితులు ఉన్నాయి కదా. ఇంకా ప్రమోషన్స్లో వచ్చేటువంటి వాటి కోసం పోకలాటం ఎందుకు?
ఒకవేళ ఎవరైనా ఇలాంటి ఇబ్బందులకు గురైతే తక్షణమే కొన్ని నెంబర్లు ఇచ్చారు, టోల్ ఫ్రీ నెంబర్లు పద్దెనిమిది వందలు four two five four one four వన్కు phone చేసి ఫిర్యాదు చేయాలని చెప్పి మన తిరుమల తిరుపతి దేవస్థానం రూరల్ సిఐ గారు చెప్తున్నారు. అదేవిధంగా తమ సందేహాలు ఏదన్నా ఇలాంటి బుకింగ్, దర్శనాలు బుకింగ్ ఏమైనా ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానం అఫీషియల్ వెబ్సైట్ నుంచి మాత్రమే సమాచారాన్ని పొందాలి, కానీ ఇలాంటి బ్రోకర్ల బారిన పడి నష్టపోవద్దని చెప్పి చెప్తూ ఉన్నారు. ఈ విషయం ఏంటంటే ఈ శ్రీవారి పేరుతో దొంగతనం చేసేవాడు మన చీరాలోడు కాబట్టి ఈ వార్త మనకి ఈరోజు చదవాల్సి వచ్చింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా శ్రీవారి భక్తులు ఎక్కడెక్కడి నుంచో ఆన్లైన్లో దర్శనాల కోసం ట్రై చేస్తుంటారు కాబట్టి ఇలాంటి నేరాలను కూడా జరుగుతుంటాయి కాబట్టి, మోసాలు జరుగుతుంటాయి కాబట్టి దృష్టికి తెచ్చే ప్రయత్నంలో ఈ వార్త మన చాలా ఇంపార్టెంట్ అయింది. అదేవిధంగా మరొక వార్తకి వెళ్తే కార్గో సేవలు సద్వినియోగం చేసుకోవాలంటూ చీరాల ఆర్టీసీకి సంబంధించినటువంటి ఒక వార్త. కార్గో పార్సిల్ సర్వీస్ను కూడా ప్రారంభిస్తున్నట్టుగా ఆర్టీసీ డిఎం గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎనభై ముఖ్య పట్టణాలలో అందుతాయంట ఈ సేవలు. దాదాపుగా మన డిపోకి పదిహేను కిలోమీటర్ల పరిధిలో డోర్ డెలివరీ సిస్టమ్ కూడా పెట్టినట్టుగా ఈ కార్గో సేవలు మనకి ఉపయోగించుకోవాలంటూ ఇది ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి దీని గురించి వార్త రాశారు. మరొక వార్తకి వెళ్తే కేంద్ర మంత్రి అమిత్ షా వ్యాఖ్యలు చాలా దారుణం అంటూ నిరసన వ్యక్తం చేసే దశలో చీరాల దళిత నాయకులు కొంతమంది నిన్న ధర్నా చేస్తూ ఒక నిరసన వ్యక్తం చేసే కార్యక్రమం చేపట్టారు. అమిత్ షా ఏదైతే అంబేద్కర్ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారని భావిస్తున్నారో తక్షణమే ఆయన రాజీనామా చేయాలి, అదే దశలో క్షమాపణ చెప్పాలంటూ మరి చీరాలకు చెందిన మల్లెల బుల్లిబాబు, రమేష్ బాబు, వాసుబాబు తదితర దళిత నాయకుల ఆధ్వర్యంలో నిన్న ఇక్కడ ధర్నా జరిగింది. అదే దశలో పర్చూరులో కూడా జరిగింది. ఇక సాక్షి పేపర్కి వెళ్తే క్రిస్మస్ సంబరాలకు సిద్ధం అంటూ ఒక వార్త రాశారు. ఈ వార్త చాలా ప్రముఖమైన వార్తగా మనం చెప్పుకోవాలి. కారణం ఏంటంటే మన చీరాల పరిసర ప్రాంతాల్లో క్రిస్టియన్ సామాజిక వర్గం అత్యంతగా ఉంది కాబట్టి సంబరాలు చాలా వేడుకగా మనకి జరుగుతాయి. కాబట్టి ఆ దశలో క్రిస్మస్ సంబరాలని ఒక ఉద్దేశించి రాస్తే ఈ వార్త చాలా చక్కగా ఉంది. క్రిస్మస్ పండుగకు చీరాల వాసులు సిద్ధం, పండుగకు రంగులతో ముస్తాబవుతున్న చర్చిలు, మిరుమిట్లు కొలిపే విద్యుత్ కాంతులతో స్టార్ల ఏర్పాట్లు, వ్యాపార సముదాయాలు, వస్త్ర దుకాణాలు, షాపింగ్ మాల్లో సందడి అంటూ ఈ వార్త రాశారు. నిజమేనండి, హిందువులకి చాలా పండుగలు ఉంటాయి. సంక్రాంతిని గొప్పగా వేడుకగా జరుపుకున్నా కానీ ప్రతి పండుగని జరుపుకుంటూ ఉంటాం. కానీ క్రిస్టియన్స్కి ఒక క్రిస్మస్ ఒక్కటే అతిపెద్ద పండుగ, ఏకైక పండుగ. ఈస్టర్ లాంటివి ఉన్నా కానీ అదంత వేడుకగా ఉండదు. కానీ ఈ క్రిస్మస్ని చాలా వేడుకగా జరుపుకుంటారు. చాలా నిరుపేద కుటుంబాల నుంచి అత్యంత సంపన్నుల దాకా ఎంతో వేడుకగా జరుపుకునే క్రిస్మస్ మన చీరాల ప్రాంతంలో చాలా ఎక్కువగా వేడుకగా జరుగుతుంది. కారణం ఏంటంటే మనకి క్రిస్టియన్ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం కనుక ఇక్కడ రోజువారీ కూలీ దగ్గర నుంచి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ల దాకా, అదేవిధంగా ఎంపీలు, ఎమ్మెల్యేలు దాకా ఉన్నటువంటి ఈ క్రిస్టియన్ సామాజిక వర్గంలో అందరూ సమానంగా కొత్త బట్టలతోటి చర్చిల్లో ఆ రోజు ఎంతో వేడుకగా కనపడతారు. ఆ దశలో పోటాపోటీన యూత్ ఏదైతే ఉందో స్టార్లు కొడతా మన పట్టణం అంతా దేదీప్యమానంగా వెలిగేటువంటి రోజులు ఈ క్రిస్మస్ రోజులు. ప్రతి చర్చి లైటింగ్లతో బాగా అట్టహాసంగా కనపడుతూ ఉంటాయి. అదే దశలో మన చీరాల వస్త్ర వ్యాపార కేంద్రం అవడంతో మన చీరాల ప్రాంతంలోనే కాకుండా రాష్ట్ర నలుమూల నుంచి ఇక్కడ బట్టలు కొనుక్కోవడానికి వస్తూ ప్రతి బట్టల దుకాణం లైటింగ్ తోటి శోభాయమానంగా ఉండేటువంటి పరిస్థితి. ఏది ఏమైనా ఈ క్రిస్మస్ సీజన్ అంతా చీరాల పట్టణం అంతా దేదీప్యమానంగా వెలుగులతో సందడి సందడిగా ఉంటుందని చెప్పుతూ ఈ వార్త రాశారు. నిజంగా చాలా క్రిస్మస్ పండుగ అనేది చీరాల ఒక క్రిస్టియన్స్కే కాకుండా అన్ని సామాజిక వర్గాలకి ఒక వెలుగు వెలుగు పండుగలాగా సందడిగా ఉండేటువంటి పరిస్థితిని కల్పించే దశలో ఈ వార్తని రాశారు. నిజంగా చాలా అభినందనీయం. చక్కని వాతావరణం మన చీరాల ప్రాంతానికి. అదేవిధంగా మరొక వార్తకి వెళ్తే నేడు మాజీ సీఎం జగన్ జన్మదిన వేడుకలు వార్త రాశారు. చీరాలలో జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్ని వైసీపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్టుగా ఇక్కడ రాసిన వార్త. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా స్థానిక వైఎస్ఆర్ విగ్రహానికి పూలదండలు వేస్తూ కేకును కట్ చేస్తూ హాస్పిటల్లో రోగులకి పండ్లు, బాలింతలకి బ్రెడ్లు ఇవన్నీ పంచుతూ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టుగా మరి ఇక్కడ వైసీపీ నాయకులు, కార్యకర్తలు తెలియజేశారు. అదేవిధంగా అందరూ పాల్గొనాలని కూడా వాళ్ళు పిలుపునిస్తూ అదే దశలో చినగంజాం, అద్దంకి తదితర ప్రాంతాల్లో కూడా ఈ వేడుకలు నిర్వహిస్తున్నట్టుగా ఈ వార్తను రాశారు. ఇవి ఈనాటి Good Morning Chirala కార్యక్రమం విశేషాలు. రేపటి Good Morning Chirala కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much.